ప్రభువు వాక్యం మనలోనికి వెళ్ళి అది మన హృదయాల్లో స్థిరపడి ఉండి మన అడుగులను స్థిరపరుస్తుంది, మన మార్గాలను సరిచేస్తుంది. అప్పుడే దేవుని యొక్క వాక్యపు వెలుగులో మనం నడిచి అనేకులను ఆ వెలుగులోనికి నడిపిస్తాము. మనలో ఉన్న పాపపు పరిస్థితులన్నీ కూడా మార్చబడతాయి. మనలో ఉన్నటువంటి పాపము ప్రతి తుంచమైన ఆలోచన కూడా మనలో నుండి దూరపరచబడుతుంది. కనుక మనం స్థిరగా నిలబడకపోతే దేవుని యొక్క మాట మన యొద్దకు చేరినా దానికి ప్రయోజనం ఉండదండి. ఎంతగా దేవుడు మనల్ని మనతో మాట్లాడాలని ఆయన ప్రయత్నించినా కూడా నువ్వు చక్కగా నిలబడకపోతే, నీ ఆలోచనలు స్థిరపరచుకోకపోతే, నీ హృదయాన్ని స్థిరపరచుకోకపోతే, ఆయన వైపు నీ ఏకాగ్రత లేకపోతే, ఆయన ఏం మాట్లాడుతున్నాడో అని ఆశ నీలో లేకపోతే, నువ్వు ఎన్ని సంవత్సరాలు క్రైస్తవ్యంలో ఉన్నా, దేవుని మందిరానికి వస్తున్నా మరి స్థిరపడేటటువంటి అనుభవం కోల్పో.